Good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో రియల్లీ రియల్లీ నాకు బాగా ఇష్టమైన వీడియో అండి. నేను నా బాధ నుంచి బయటికి రావడానికి నేను ఎంతో ట్రై చేస్తున్నప్పుడు ఇది నాకు చాలా హెల్ప్ అయిందని చెప్పొచ్చు. నిజం చెప్పాలి అంటే అంటే మీ అందరికి కూడా తెలుసండి, నేను ఏవి పడితే అవి తీసుకొని రాను. మంచిగా అందంగా ఒకళ్ళు చూస్తే మన చీరని అట్రాక్షన్గా ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పేటట్లు ఉండాలండి. ఆ ఏముందిలే ఇది రొటీన్ మోడలే అన్నట్టు కాకుండా. సో ఇప్పుడు నేను మీకు ఒక మంచి క్వాలిటీ శారీస్ అయితే షేర్ చేస్తానండి. ఒక మంచి డాన్సింగ్ డాల్ అంటే కలంకారీ ప్రింట్ అండి. ఇది మొత్తం కూడాను డిజిటల్ అనమాట, నార్మల్ కాదు. సో ఈరోజే కొత్తగా వచ్చాయండి శారీస్. సో అందుకే మీతో నేను చాలా ఫాస్ట్గా చేస్తున్నా ఈ వీడియో. లేట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే, ముందుగా చేసేస్తే అన్నీ తీసుకెళ్ళి ఒకేసారి పోస్ట్లో వేసేయచ్చు కదా అని నా ఉద్దేశం అండి. రేపు ఎల్లుండు అప్పుడు ఇప్పుడు అన్నట్టు కాకుండా. సో ఒక కలంకారీ డాన్సింగ్ doll sarees అయితే ఈరోజు నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. సో ఇక్కడ మీరు కనుక చూస్తే మీకు అర్థమవుతుంది మొత్తం అంతా దీంట్లో రకరకాల కలర్స్ ఉన్నాయండి. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సూపర్ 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 డిజైన్ అండి. మీరు అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. కానీ just only five hundred and ninety nine rupees free shipping అయితే ఈ శారీకి మీకైతే నేను ఇస్తున్నానండి. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది ఫ్రీ షిప్పింగ్ ఇష్టపడుతున్నారు. సో అందుకే నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇది నేను పెట్టేశానండి. ఈ నేను నేను ఫ్రీ షిప్పింగే ఇద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఎంత కష్టమైనా కానీ ఫ్రీ షిప్పింగే ఇద్దామని అయితే నేను డిసైడ్ అయ్యాను. సో ఈ sari price five hundred and ninety nine free shipping. Cloth మనకు వచ్చేసి ఇదంతా కూడాను ఒక డోలా పట్టు క్లాత్ వచ్చేస్తుందండి. మీరు ఇక్కడ మొత్తం అంతా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను ఒకసారి మీకు. నేను అసలుకి అంటే క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి ఇదంతా మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. శారీ మొత్తం కూడాను ఫుల్ డిజైనర్ వేర్ అండి, full designer piece.
అమ్మ రిమోట్ ఎక్కడ ఉంది?
Go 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 go. కొన్ని కొన్ని విషయాల్లో పిల్లల దాంట్లో మనం చాలా కఠినంగా ఉండాలండి, తప్పదు. వచ్చేసాడు చూడండి, ఎడిటింగ్ చేస్తున్నానని తెలుసు, వీడియో చేస్తున్నానని తెలుసు, అయినా కూడా వచ్చాడు. సో దీంట్లో ఉన్న బ్లాక్ కలర్ శారీ ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుంది మనకి. మొత్తం అంతా కూడా డాన్సింగ్ డాల్స్ వచ్చేసి మొత్తం ఒక కలంకారీ ప్రింట్ అండి. అమ్మాయిలు ఇక్కడ డ్యాన్స్ భరతనాట్యం వేస్తూ ఉంటారు అనమాట. చాలా చాలా బాగుంటుంది. పక్కన పెడతాను పిక్, మీరు ఒకసారి చూడండి. ఓకే, సో నెక్స్ట్ దీంట్లో వచ్చిన కలర్స్ చూపిస్తాను నేను మీకు. మొత్తం అంతా వన్ బై వన్ చూపిస్తాను, చూడండి. నచ్చితే మీరు తీసుకోండి, ఓకేనా? ఒక ఒక చీర మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. సో ఇదొకటి అంటే పింక్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకంత డాన్సింగ్ డాల్స్ అంటే మల్టీ కలర్స్ డాన్సింగ్ డాల్స్ వస్తాయన్నమాట. సో దీనికి వచ్చిన మనకి మొత్తం అంతా ఈ విధంగా వచ్చేస్తుందండి. ప్యాకింగ్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది.
ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడంతా కూడా డాన్సింగ్ డాల్స్. సో ఓపెన్ చేస్తున్నానండి, మీరు చూసుకోండి, ఓకేనా? మనకి ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి శారీ మొత్తం కూడా. మీకు బ్లౌజ్ చూపించాలి. బ్లౌజ్ అయితే పైన కింద డాన్సింగ్ డాల్స్ వచ్చేస్తాయండి. సో ఇదిగోండి, ఇలాగా మొత్తం అంతా ఇక్కడ చూసారా, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది. సో మనకు వచ్చేసి పళ్ళు ఎలా వచ్చింది అనేది, పళ్ళు ఈ విధంగా వచ్చేసింది చూసారా, పళ్ళు మనకి ఇలా వచ్చేసింది. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. నెక్స్ట్ దీంట్లో మనకు వచ్చిన ఎల్లో కలర్. ప్రతి దానికి మనకి బొమ్మ వచ్చేస్తుందండి. సో కొన్నిటికి మనకి బొమ్మలు రాకుండా ఉంటాయి, సో అలా కాదు, ప్రతి దానికి బొమ్మలు వచ్చేస్తాయి. సో ఇది ఎల్లో కలర్. ఇది కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసి చూపిస్తే ఒక క్లారిటీ వస్తుంది కదా ప్రతి ఒక్కరికి కూడాను. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం, డాన్సింగ్ డాల్ పైన అంత డాన్సింగ్ డాల్స్ అండి. శారీ శారీ మొత్తం just only five hundred and ninety nine రూపీస్కి ఈ శారీ మీకైతే అవైలబుల్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి, షూర్గా తీసుకోండి, ఓకేనా? సూపర్ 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 క్లాత్ కానీ డిజైన్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు ఇక్కడ వచ్చేసి నేను ఇదిగోండి ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. ఎల్లో కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఎల్లో లైక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కలర్ అయితే ఎంత బాగుందంటే సూపర్, చాలా బాగుందండి. నాకెందుకో బ్లాక్ కలర్ బాగా నచ్చింది అనమాట. సో అందుకే నేను ఈరోజు బ్లాక్ వేసుకున్నాను. దీని మీద బ్లౌజ్ కాదండి, ఇది సపరేట్ బ్లౌజ్. నా నేను ఎప్పుడుదో యూజ్ చేసిన బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు ఇదొకటి బ్లూ కలర్. ఫోటోలు అన్నిటికీ చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి బ్లూ, ఇటు సైడ్ వచ్చేసి I mean navy blue, yeah navy blue అండి. కొంచెం ఓపెన్ చేస్తాం, మరి అంత ఎక్కువ చేయను కానీ కొంచెం ఓపెన్ చేస్తాం, అప్పుడే కదా మీకు బాగా అర్థమయ్యేది. సో ఇది ఇలా ఉంటుంది. ఇక్కడంతా మనకి బాందిని డిజైన్ లాగా వచ్చేసింది. సో ఇదిగోండి కింద పైన అంతా కూడా మనకి డాన్సింగ్ డాల్స్ అండి. చాలా చాలా బాగుంది అసలు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కొంచెం రామా బ్లూ టైప్లో వచ్చిందండి. రామా బ్లూ సీ గ్రీన్ అంటారు చూసారా, సో అట్లాగా సేమ్ ఎగ్జాక్ట్ దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో మీకు అదే కలర్స్ కనిపిస్తాయి. సో ఇదిగోండి దీనికి వచ్చిన కలర్ చూసారా ఎలా ఉందో. ఈ డాన్సింగ్ డాల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. Super super super. ఇదొక colour, okay. So next colour వచ్చేసి వైలెట్. వైలెట్ కూడా అల్టిమేట్ ఉంది, చాలా చాలా బాగుంది. అబ్బా ఎంత బాగుందో చూడండి వైలెట్, అసలు సూపర్ అండి.
ఇదిగోండి డాన్సింగ్ డాల్స్ చాలా బాగుందండి, సూపర్. అసలుకి మీరు చూస్తే ఇంకా అసలు వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంది. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ క్లాత్. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్. ఇదిగోండి గ్రీన్, గ్రీన్ కలర్ చాలా బాగుంది. మంచి డోలా పట్టు క్లాత్ కదా, క్లాత్ కూడా చాలా బాగుందండి. మీరు అసలు పేరు పెట్టే పనే లేదనమాట. క్లాత్ చాలా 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 బాగుంది. ఇదిగోండి సూపర్. చూసారా ఎంత బాగుందో క్లాత్ కానీ డిజైన్ కానీ అంతా కూడా ఆసమ్ ఉందండి. చాలా చాలా బాగా వచ్చాయి అన్నిటికీ కూడాను. ఇదిగోండి ఈ కలర్ వచ్చి మనకి గ్రీన్. సో కలర్స్ అన్నీ ఇవే అండి. మీకు ఏ కలర్స్ అయితే నచ్చాయో ఆ కలర్ నాకైతే స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేయండి. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, just only five hundred and ninety nine రూపీస్కి ఈ శారీస్ మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైతే నచ్చిందో వాళ్ళు నాకైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. ఈ శారీ ఎలా ఉంది అది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.